హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు king of farmer Telugu channel. మిరప రకాల్లో అన్నిట్లో కన్నా కూడా బ్యాడిగి రకాల్లో మిరప రైతుకు మంచి ఆదా వస్తుందని చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే two zero four four three segment తీసుకున్నట్లయితే గత మూడు సంవత్సరాల నుంచి కూడా మార్కెట్లో మంచి రేటు ఉంది. ఆ రకమైనటువంటి బ్యాడిగి రకాలను పండించే రైతు మామూలు వెరైటీల జోలి పోడు. ఎందుకంటే బ్యాడిగి రకాల్లో తక్కువ రోజుల్లో ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఉంది. ప్లస్ మంచి రేటు రైతు కలిసి వస్తుంది. కోత కూలీలు చెప్పే పనే లేదు. ఎందుకంటే కాయ సైజు ఉండి కోత కూలీలు కూడా ఇప్పుడున్న కూలీల అవసర ఖర్చుల నిమిత్తం చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. అలానే గుంటూరు జిల్లా నారాకోడూరు గ్రామంలో జంపని రామారావు గారు ధనా క్రాప్ కేర్ సైన్స్ వారిది బ్యాడిగి రకమైనటువంటి రేవతిని సాగు చేసి మంచి లాభాలను పొందుతున్నారు. దీనిలో తీసుకున్నట్టయితే సింజెంటా కంపెనీ వాళ్ళది two zero four three segment పోలి ఉంటుంది. చెట్టు బాగా హైట్ పెరిగి, అంటే దాదాపు ఇంచుమించు ఐదున్నర అడుగుల వరకు మనిషి ఎత్తు పెరుగుతుంది. మనిషి ఎత్తు పెరిగి ఎక్కువ కొమ్మలు కలిగి చెట్టు బాగా పొదలాగా ఎక్కువ చెమ్మ ఎక్కువ కొమ్మలు, అంటే దీన్ని మొక్క నాటుకోవటం కూడా చాలా ఎడవడంగా నాటుకోవాలా. మొక్క కొమ్మలు ఎక్కువగా కలిగి పచ్చికాయలు కానీ పండుకాయలు కానీ విపరీతంగా కాసి చూపర్లను ఆకర్షిస్తున్నాయి. మార్కెట్లో దానికి తగ్గ రేటు కూడా బాగా ఎక్కువగా ఉండటం వల్ల రైతు ఎంతో ఆనందంగా ఉన్నాడు. దీని యొక్క ఆకు చాలా మందంగా ఉండటం వల్ల వైరస్కు సంబంధించినటువంటి క్రిములు కానీ నల్లికి సంబంధించిన క్రిములు కానీ అన్నిటిని తట్టుకొని నిలబడగలిగింది. తెగుళ్ళు చాలా తక్కువ, తాలు శాతం చాలా తక్కువ. చూడండి, చెట్టు నల్లగా నిగారింపుగా ఆకు మందం మందం కలిగి ఉంటుంది. మందం కలిగి ఉండటం వల్ల క్రిమికీటకాలను కూడా చాలా వరకు తట్టుకుంటుంది. బ్యాడిగి ప్రియులకు ఇది ఒక మంచి వరం అని చెప్పుకోవచ్చు. వీడియో చూసిన వారు సీడ్ ఎక్కడ దొరుకుతుందని అడుగుతూ ఉంటారు. ముఖ్యంగా మీకు దగ్గరలో ఉన్నటువంటి మీ జిల్లాలలో సంబంధించినటువంటి విత్తన దుకాణాల్లో దొరుకుతాయి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో వారికి మాత్రం సూర్యచంద్ర ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ గుంటూరులందున్న వెజిటబుల్ మార్కెట్కు దగ్గరలో ఉంటుంది, పట్నం బజార్. వారే దీనికి డిస్ట్రిబ్యూటరు, వారి దగ్గర దొరకడం జరుగుతుంది. వారి నెంబరు మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
పదిహేను లక్షలు పెట్టుబడి పెట్టా ఎత్తులో లేవరా అంటుంది.
అయితే
ముప్పై తొమ్మిది వేలు ఉంది ఇప్పుడు. పోతుంది.
కదా.
ఏం నచ్చలేదు. దానికి కూడా మనం విత్తనాలు ఇచ్చింది కూడా లేటుగా ఇచ్చాం వాళ్ళకి.